ముగిసిన వాలీబాల్ సమ్మర్ క్యాంపు రాణించిన విలాసాగర్ విద్యార్థులు. శరీర దారుఢ్యంకు క్రీడలు దోహదం. హెచ్ఎం బొలగం శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని విలాసాగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మే ఒకటి నుండి ప్రారంభమైన వాలీబాల్ సమ్మర్ క్యాంపులో ఉల్లాసంగా ఉత్సాహంగా విద్యార్థులు పాల్గొంటూ విజయవంతం చేశారు. వేసవి సెలవులను వినియోగించుకుని వివిధ క్రీడాంశాలలో శిక్షణలో రాటుదేలే విధంగా రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ సాట్స్ జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్ సమ్మర్ క్యాంపు విలాసాగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ప్రారంభించారు. ఈ శిబిరంలో వివిధ పాఠశాలలకు చెందిన యాభై మంది పైగా విద్యార్థులు పాల్గొని తమ క్రీడ నైపుణ్యాన్ని పెంపొందించుకున్నారు. విద్యార్థులతో పాటు గ్రామస్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రతిరోజు పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ పంతం ప్రభాకర్ ద్వారా క్రీడా మెలకువలు నేర్చుకున్నారు. ఈ సందర్భంగా క్రీడాకారులు మాట్లాడుతూ మా గ్రామంలో వాలీబాల్ క్రీడా పట్ల ఎంతగానో ఆసక్తి చూపుతామని, దాన్ని ప్రోత్సహించేవారు లేక తమ క్రీడ మరుగున పడిందని, అలాంటి సమయంలో మట్టిలో మాణిక్యాలుగా క్రీడాకారులు మిగిలిపోకుండా ప్రభుత్వం ఇలాంటి క్యాంపులను నిర్వహించి మంచి శిక్షకులను పంతం ప్రభాకర్ లాంటి నైపుణ్యం కలిగిన వారిని శిక్షణ ఇచ్చేవారు మా గ్రామంలో ఉండటం తమకు ఎంతో ఆనందంగా ఉందని వారు పేర్కొన్నారు. బుధవారం శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు బోలగం శ్రీనివాస్ మాట్లాడుతూ రాబోయే సంవత్సరంలో జరిగే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఎస్జీఎఫ్ క్రీడా పోటీల్లో మన విలాసాగర్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్ర, జాతి స్థాయిలో పాల్గొనాలని కోరారు. క్రీడా సర్టిఫికెట్లు పొందిన విద్యార్థులకు ఉన్నత విద్యలో ఉద్యోగరీత్యా రిజర్వేషన్ ఉంటుందని, అందరికన్నా ముందుగా ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడాలని ఆయన కోరారు. మానసిక, శారీరక దారుఢ్యం, ఆరోగ్యంగా ఉండేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. ఈ శిబిరాలను నిత్యం పాఠశాల ప్రధానోపాధ్యాయులు బొలగం శ్రీనివాస్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వారికి కావలసిన సదుపాయాలను, అల్పాహారం అందజేశారు. హెచ్ఎం బోలగం శ్రీనివాసు, ఫిజికల్ డైరెక్టర్ పంతం ప్రభాకర్లను ఈ సందర్భంగా గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు గ్రామంలో నిర్వహిస్తూ క్రీడా గ్రామముగా విలాసాగర్ను తీర్చిదిద్దాలని గ్రామస్తులు కోరారు.